మురికి కాలువలు వాళ్ళు సాఫ్ లేరు గ్రామ ప్రజలకు ఏదైనా అవసరం ఉంటే పట్టించుకునే లేదు ఇవాళ చివరికి ఫిఫ్టీన్ ఫైనాన్స్ కమిషన్ నిధులు కానీ వర్క్యాప్టా నిధులు కానీ గ్రామ పంచాయతీలకు ఎన్నికలు లేకుండా మండల జిల్లా పరిషత్కి ఎన్నికలు లేకుండా రావు కాబట్టి ఇవాళ కేంద్ర ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి నిధులు కూడా రావట్లేదు రెండు సంవత్సరాలకైనా ఇవాళ గ్రామ సచివాలయం వార్డు మెంబర్లకి సర్పంచ్లకైతే ఎన్నికల కోసం ఏర్పాటు చేస్తుందో తక్షణమే జరిపించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఒకటి మండల పరిషత్లు జిల్లా పరిషత్ వాటికి కూడా తక్షణమే ఎన్నికలు నిర్వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం భారతీయ జనతా పార్టీగా తెలంగాణ వ్యాప్తంగా ఈ ఎన్నికలు పార్టీ గుర్తు మీద జరిగే ఎన్నికలు కాదు కాబట్టి ఇవాళ బీఫామ్లతో సంబంధం లేదు కాబట్టి గ్రామంలో ప్రజల మధ్యలో ఉండి ప్రజల సమస్యలు పరిష్కరించే వాళ్ళకు ప్రజల ఉన్న వాళ్ళకే గెలిచేటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఉన్నంతలో మేము కూడా ఇరవై ఐదేళ్ళుగా ప్రజాక్షేత్రంలో ప్రత్యక్షంగా ఉన్న వాళ్ళం కాబట్టి తెలంగాణ వ్యాప్తంగా మాకింత అంతో ఇంత పరిచయాలు ఉన్నాయి కాబట్టి అత్యధిక సర్పంచ్ సీట్ గెలిపించుకోవడం కోసం మేము తప్పకుండా భారతీయ జనతా పార్టీగా ప్రయత్నం చేస్తాం ఇప్పటికి మా హోం మంత్రి గారు కేంద్ర ప్రభుత్వం స్టాండ్ అయితే ప్రకటించింది నేను ఆ అది కూడా స్టాండ్ వేరే పనుల మీకు పాల్గొనలేకపోతున్నారు ఉంటుందా అన్ని రకాల సమాచారం ఉంటుంది అంటే వాటికి కట్టుబడి ఉంటున్నారు నేను ఇట్లాంటి వాటికి కామెంట్ చేయను నేను చాలా క్లియర్ నాదొక స్టేట్మెంట్ మరోసారి కోరుకోండి వినండి రాజు రాజ ఒకటి హిజ్రాబాద్ ఎక్కువ నెంబర్ ఆఫ్ సర్పంచ్ గెలిపించుకోవాలని అంటే ఒకటి మీరు అధికారం కోసం చెప్పి మీ నేతల మధ్య చాలా గ్యాప్ ఉందని చెప్పి కార్యకర్తలు అయ్యింది క్లారిటీ పోతున్నారా మీడియా సృష్టి కొంతమంది మీడియా ఛానళ్ళు కొన్ని యూట్యూబ్ ఛానళ్లు కొంతమంది సోషల్ మీడియా లో పెడతారు తప్ప మాకు అట్లా సంజయ్ రాయ్ సంజయ్ రాయంద్ర కలిసి ఎదురు చూస్తున్నారు అంటే గ్యాప్ ఉంది సంజయ్ గారు చెప్పి కార్యకర్తలు దీనికి ఏం చెప్పబోతున్నారు యూట్యూబ్ ఛానల్ సోషల్ మీడియా కొన్ని అతి ఉత్సాహం ఛానల్ చేస్తున్నారు తప్ప ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి